Hi friends, welcome back to our channel T Trendy. ఈరోజు మనం ఈ వీడియోలో అగ్రికల్చర్ క్రాప్ లోన్ తీసుకున్న వారిని ఆన్లైన్లో dharani వెబ్సైట్లో ఏ విధంగా చూడాలి, మన బ్యాంక్ అకౌంట్ నంబరు, ఏ రోజు లోన్ శాంక్షన్ అయింది, దాని ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో మనం ఎలా చూడాలో తెలుసుకుందాం. మీరు మొదటిసారి కనుక ఈ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. నేను చేసే కొత్త కొత్త వీడియోలు మీ లేటెస్ట్ అప్డేట్గా వస్తాయి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి గూగుల్లో dharani అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. Dharani dot Telangana dot gov dot in అని కింద dharani ఉంది కదా, దానిపైన ప్రెస్ చేయాలి. ఇక్కడ Dharani integrated land records management system, government of Telangana, agriculture non agriculture అని ఉంది. అగ్రికల్చర్ పైన ప్రెస్ చేయాలి. ఇక్కడ మనకి అగ్రికల్చర్ ల్యాండ్ మెసేజ్ అని ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి, home, slot booking for citizens, land detail search, prohibited lands, encumbrance details, view market value of lands for stamp duty అని ఉంది. ఎన్కంబ్రెన్స్ డీటెయిల్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి, encumbrance details, district, mandal, village, city or town, survey number, sub divisions, captcha entry చేసిన తర్వాత ఫెచ్ అనే దానిపైన ప్రెస్ చేయాలి. ముందుగా మనం డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆ తర్వాత మండల్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆ తర్వాత విలేజ్, సిటీ, టౌన్ అని ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ రైతుకు సంబంధించిన దాంట్లో మొత్తం ఏదో ఒక సర్వే నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి మనము. ఒకే ఖాతా నెంబర్లో రెండు మూడు సర్వే నెంబర్ ఉన్నా పర్వాలేదు, ఏదో ఒక సర్వే నెంబర్ని సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది ఇక్కడ. ఆ తర్వాత క్యాప్చర్ నెంబర్ని ఎంట్రీ చేసి ఫెచ్ అనే దానిపైన క్లిక్ చేయాలి. చూస్తున్నారు కదా, ఎన్కంబ్రెన్స్ డీటెయిల్స్, అగ్రికల్చర్ ల్యాండ్, ఖాతా number, survey number or sub division number, తర్వాత ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్, అది ఎన్ని ఎకరాలు ఉంది అనేది ఆ ల్యాండ్ కూడా ఇచ్చారు. ఒక ఎకరం పదకొండు గుంటలు పదకొండు గుంటలు ఇచ్చారు. Name, father or husband name, serial number, type of loan, అది క్రాప్ లోనా, లాంగ్ టర్మా, షార్ట్ టర్మా అనేది ఇచ్చారు. టైప్ ఆఫ్ చార్జ్ హైపోతికేషన్, అది మార్టిగేజ్ చేశారా మామూలు హైపోతికేషన్ అని ఉంది. లోన్ అకౌంట్ నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చారు మనకు. ఆ లోన్ ఏ రోజు శాంక్షన్ అయిందో ఆ డేట్ కూడా ఇచ్చారు. టర్న్ ఆఫ్ ఇయర్స్ అంటే ఎన్ని ఇయర్స్లో లోన్ మనం పెట్టుకున్నాం అనేది ఆ ఇయర్స్ కూడా ఇచ్చారు. తర్వాత లోన్ అమౌంట్ కూడా మెన్షన్ చేశారు ఇక్కడ. ఆ తర్వాత bank name or branch name అది కూడా ఇచ్చారు. లోన్ స్టాటస్ కూడా ఇచ్చారు, ఓపెన్లో ఉంది. ఈ విధంగా మనము dharani వెబ్సైట్లో ఏదైనా ఒక రైతు లోన్ తీసుకున్నంటే అది క్రాప్ లోనా లేదంటే షార్ట్ టర్మా లాంగ్ టర్మా, లోన్ వివరాలు, టైప్ ఆఫ్ లోన్ అది హైపోతికేటెడా లేదంటే మార్టిగేజా, లేదా ఆ లోన్ తీసుకున్న అకౌంట్ నంబరు, శాంక్షన్ అయిన డేటు, అది ఎంత టెన్యూర్ అంటే దాని టర్మ్ ఎంత ఉంది, ఎంత లెంత్ వన్ ఇయరా టూ ఇయర్స్ అనేది ఉంటుంది. లోన్ అమౌంట్ కూడా శాంక్షన్ అయిన అమౌంట్ ఇక్కడే ఉంటుందా, బ్యాంక్ నేమ్ కూడా ఉంటుంది. ఈ విధంగా మనము ధరణిలో క్రాప్ లోన్ వివరాలు అనేది తెలుసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.